అంటే పాలిటిక్స్ వాటి మీద మాకు ఎక్కువ అమ్మకారు ఉండేది ప్రజలు మోసం చేసి వాళ్ళు మీద సినిమాలు చేయాలి అండ్ సారద గారు మా సినిమాలో బాగా ప్రముఖంగా వస్తారు అప్పుడవిడ ఆధం చూస్తారు సారద గారు మీరు తనకి అది చెప్పండి అంటే చెప్పేవాడు మీ అభిమాన హీరో ఎవరు సార్ శుఖ ప్రశ్న అది కానీ ఖైదీ రాసినప్పుడు అండి చిరంజీవి గారు ఆ తర్వాత ఆయన వల్ల మాకు ఇంద్ర రాని సినిమాలు అవున్ ఓ షార్ మెగాస్టార్ మెగాస్టార్ ఆయన సైరా ఆర్ సై సైరా కానీ అదేంటంటే ఆ వ్యక్తి పేరు బాగా తెలిసి ఉన్నారు సైరా నరసింహారెడ్డి సై సైరా అంతవరకే తెలుసు ఇంకా ఇంకా బాగా ఆడింది అనుకున్నాం ఆడింది ఇంకా అండ్ మరి అలా చూసుకుంటే నరసింహనాయుడు కూడా చాలా బాగా ఆడింది అద్భుతమైన సినిమా అది కూడా మరి అంటే జనరల్ గా మీరు స్క్రిప్ట్స్ రాసేటప్పుడు ఆ హీరోను ఊహించుకుంటూ ఈ హీరోకి ఇలానే సెట్ అవుతుంది అని చెప్పేసి ఆ మైండ్ లో పెట్టుకుని రాసుకుంటూ ఉంటారా ఇప్పుడు మన నువ్వే వర్షం నువ్వు అంటే నేను అన్ని ఒకటే టైంలో దగ్గర దగ్గరగా వచ్చాయి అన్ని కూడా సూపర్ హిట్స్ మూవీస్ సార్ మీరు అసలు ఎన్నో మూవీస్ చేశారు కదా ఎన్నో మూవీస్ చేశారు ఎన్నో కథలు ఇచ్చారు కానీ మీరు ఇచ్చిన మూవీస్ అన్నిట్లో కూడా ఎలాగో ఫేవరెట్ హీరో ఎవరు అంటే మీరు ఖచ్చితంగా నాకు చెప్పలేదు చిక్కు ప్రశ్న వదిలేసారు కనీసం మీరు చేసిన మూవీస్ అన్నిట్లో కృష్ణ గారికి చిరంజీవి గారికి ఓకే మరి కృష్ణ గారికి చిరంజీవి గారికి కానీ వీళ్ళిద్దరిలో ప్రతి ఒక్కరికి మనసులో ఒక ఫేవరెట్ అనే వాళ్ళు ఉంటారు కదా వీళ్ళంటే నాకు ప్రాణం అన్నట్టు ఇప్పుడు మీరే చెప్పారు ఎన్టీఆర్ గారు అంటే మీ బ్రదర్ కి చాలా ఇష్టం అని చెప్పేసి అలాగే మీకు ఇష్టమైన హీరో సోహన్ బాబు సినిమా చేసాం ఓకే నెక్స్ట్ ఇప్పుడు పాన్ ఇండియా మూవీస్ అని చెప్పేసి చాలా మూవీస్ ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎన్నో రిలీజ్ అయ్యాయి ఏ మూవీ రిలీజ్ చేసినా గానీ పాన్ ఇండియా మూవీసే అని చెప్పేసి అంటున్నారు సో వాటి గురించి ఎందుకు అవి పాన్ ఇండియా మూవీస్ అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు కదా వాటి గురించి మీ అభిప్రాయం ఏంటి అంటే వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తారు వైభవం థియేటర్ జనం కొట్టుకోవటం చోట్లు పెట్టుకోవటం నేను నేల టికెట్ కూడా వెళ్ళారా మీరు సినిమా చిన్నప్పుడు బ్లాక్ అండ్ వైట్ అక్కడే వస్తున్నారు అంతే నేల ఆ తర్వాత నాకు ఒకటి చెప్పాలి నేల టికెట్లు సతీష్ సినిమా చూస్తున్నాను చూస్తుంటే మా ఎస్ఎస్ఎల్సి రిజల్ట్స్ వచ్చినాయి పడేవి ఆ రోజుల్లో టెన్త్ క్లాస్ అది మా ఏ మా ఊరు మేడూరు చంద్రమోహనం మా ఊళ్ళో చదివేడు నాతో చంద్రమోహన్ గారా ముందు ముందు మీరు పాన్ ఇండియా మూవీస్ మూవీస్కి వేటికైనా మళ్ళీ మీరు స్క్రిప్ట్ ఇచ్చే ఆలోచన ఏమైనా ఉందా మీకు చేయొచ్చు చేయొచ్చు చేయమండి ప్రొడ్యూసర్ ఉండాలి నాకు ఎంఎస్ రాజు మంచి ప్రొడ్యూసర్ ఎంఎస్ రాజు గారు అంటే మీరు మనసంతా మనసంతా నువ్వే ఇవన్నీ తీశారు కదా ఎంఎస్ రాజు గారు తోటి సార్ మనసంతా నువ్వే సినిమా టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నా అడుగుతున్నాను మనసంతా నువ్వే సినిమా హీరో ఉదయ కిరణ్ ఉదయ కిరణ్ గారి తోటి మీకు మంచి అనుబంధం ఉందా ఎలా అసలు మేమే ఉదయ కిరణ్ సినిమాలు అసలు ఆత్మహత్య చేసుకున్నాడు అన్ని మేమే అసలు ఎలా ఉండేవారు సార్ ఉదయ కిరణ్ గారు ఎలా ఉండేవారు చాలా బాగుండేవాడు నేనే కస ప్రొడ్యూసడు ఏం రత్నం ఏం రత్నం తీసుకొచ్చాడు తీసుకో అమ్మో అమ్మ అమ్మో అంటే అలా ఉండేది అతనికి ఎందుకు సార్ భయం అంటే ఆ భయమే అతన్ని తర్వాత అనుకున్నా అంత అది అది వంశ అంటే ఏమై ఉంటుంది సార్ ఉదయకిరణ్ గారు అలా చేసుకోవడానికి కారణం ఏమై ఉంటుంది అది కుటుంబంలో ఎవరో చెప్పారు ఫాదర్ ఎవరు అట్లా కాశీ అది గంగర కానీ మీరు మనసంతా నువ్వే అతను మూవీస్ అన్ని కూడా మీరే ఇచ్చారు కథలు అని చెప్తున్నారు కదా మీరు మీతో అతను ఉండే విధానం కానివ్వండి లేకపోతే అస్సలు శ్రీరామ్ చేశారు మీరు అతనితో శ్రీరామ్ మూవీ చేశారు శ్రీరామ్ కి అవార్డ్స్ కూడా వచ్చాయి అండ్ నీ స్నేహం అండ్ మనసంతా నువ్వే ఎన్నో సినిమాలు మీరు ఇచ్చినవి ప్రతి కథ కూడా అతనికి ఎంతో మంచి విజయాన్ని ఇచ్చింది సో మీతో చెప్తూ ఉండేవారా మీతో వర్క్ చేసిన ప్రతిసారి కూడా నాకు మంచి హిట్ ఉంటాయని చెప్పేసి ఎలా అనిపించింది సార్ అతను అలా చేసుకుంటారు అని మీరు ఎక్స్పెక్ట్ చేశారా ఊహించిన విధంగా అతను అలా చేసుకోవడం జరిగింది కదా ఒక హీరో అతను సడన్ గా ఎందుకు సార్ అతను అంత పెద్ద హీరో రంగనాథ్ గారు అది అంటే ఆయన కేవలం ఆయన మా ఎలా అంటే ఇంట్లో ఆయన భార్య కాలం చేయడం తోటి అవును ఖైదీల పోలీస్ కానీ ఎందుకు సార్ అంటే ఇండస్ట్రీలోసంతృప్తి అసంతృప్తి అంటే ఆయన చెప్పారు ఎలా అంటే నేను ఐఎమ్ వెయిటింగ్ ఫర్ గాడ్స్ కాల్ అని చెప్పేసి ఎందుకంటే ఇంట్లో ఆయనకి ఎవరు లేరు ఆయన ఒక్కరే అలోన్ గా ఉండడం సో దానివల్ల ఏంటంటే ఆ అలో అనేది ఆయన భార్య లేకపోవడం తోటి అలో పెరిగిపోయి ఆయన అలా చేసుకున్నారు కానీ ఉదయకిరణ్ విషయంలో అలా కాదు కదా కొత్తగా పెళ్ళయింది పెళ్ళై కేవలం ఒక రెండు సంవత్సరాలు మాత్రమే అవుతుంది కానీ ఒక రేంజ్ లో వెళ్తున్న ఉదయకిరణ్ సడన్ గా సినిమాలు లేకుండా అవడానికి కారణం ఏంటి సార్ హీరో అని గానే గోగుతారు ఆ అమ్మాయి డౌట్ పెట్టింది అనుకోండి రేపు అంటే అవన్నీ కాదు కానీ చాలా బాధపడి ఉంటారు కదా అతను అలా చేసుకోవడం ఎందుకంటే మా చేతుల్లో వచ్చిన కుర్రాళ్ళు వీళ్ళంతా నిజంగా మీ బిడ్డల్లా అనిపిస్తారేమో కదా వీళ్ళందరూ ఎందుకంటే మీ చేతులతో వాళ్ళని మీరు పైకి తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా మీ పిల్లలు అన్న భావన మీలో ఉంటుంది అంతే కదా సార్ ఓకే